kodangal నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న ఏదైతే అభివృద్ధి చేసిర్రో kodangal నియోజకవర్గం అని దుద్యాల మండలంలో అక్కంపేట నాయకులు వార్డు మెంబర్ గెలవని వ్యక్తి కూడా వచ్చి వంద రెండు వందల మందితో అక్కడ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా మన తిరుపతి రెడ్డి గారికి పాలాభిషేకం పెట్టారు. మరి అయ్యా పెట్టినావు పెట్టినావు, అక్కింపేటలో అభివృద్ధి చేసుకో వద్దనేటోళ్ళు లేరు. ఫార్మా కోసం ఎంతమంది అయితే రైతులు డెబ్బై మంది రైతులు అర్ధరాత్రి వచ్చి కరెంటు స్విచ్ ఆఫ్ చేసి వైఫైలు బంద్ చేసి మీ నాయకుడు హోమ్ మినిస్టర్ మీ దగ్గర ఉంది అనే ఉద్దేశంతో ఇంటింటికి జరిగి గిరిజన మన లంబడ సోదరులని ఆడవాళ్ళను చూడక అక్కడ వచ్చి అక్రమంగా అరెస్టులు తీసుకుపోయి జైల్లో పెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మరి ఆనాడు నరసింహారెడ్డి గారు మరి ఎక్కడ పోయినావు? ఈరోజు ఏడు వేల కోట్లు వచ్చినాయి అక్కింపేట, కానీ గొప్పగా తెచ్చే ఆ వ్యక్తుల గురించి పాలాభిషేకం చేస్తున్నావు, చేసుకో వద్దనట్లే. కానీ ఈరోజు kodangal నియోజకవర్గంలో KCR అన్న గారు దత్తత తీసుకున్న తర్వాత kodangal నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత kodangal నియోజకవర్గం రూపుమా రూపాలే మారిపోయినాయి. kodangal కానీ మున్సిపాలిటీ చేసిన ఘనత BRS పార్టీది. మరి కోస్గి మున్సిపాలిటీ చేసింది నరేందర్ అన్న. మరి మూడు మండలాలను తీసుకొచ్చింది కూడా మా Patnam Narender Reddy గారిది. అటువంటి నాయకుని పట్టుకొని కుక్క నక్క అంటావు. మరి నరసింహారెడ్డి నువ్వు మరి కుక్క కన్నా ఈనుడవు, ఎందుకంటే తిరుపతి రెడ్డి అనుచరుడవు, రేవంత్ రెడ్డి బినామని జనాలను భయపెట్టుకుంటూ కొండాపూర్ దగ్గర మియాపూర్లో రెండు వందల ఎకరాలు తొలి వెలుగు ఛానల్లో వండుకుంటూ నీవు అక్రమాలకు పాల్పడుతుంటే ఆ ఛానళ్ళు తీసి నిన్ను బయటికి వేశారు. మరి రేవంత్ రెడ్డి పేరు చెప్పుకొని తిరుపతి రెడ్డి పేరు చెప్పుకొని ఎన్ని రోజులు బతుకుతావు నువ్వు? గ్రామాలంతా గమనిస్తున్నారు. నువ్వు ఏ రోజు దుద్యాల మండలం మండలం కోసం కానీ నీ ప్రాంతం కోసం కానీ కొట్లాడని వ్యక్తివి నువ్వు. ఏదో మీడియా ఉంది కదా అని తొలి వెలుగు మబ్బుతో ఒక విలేకరుగా ఉంటూ యూట్యూబ్ ఛానల్ నడుపుకొని అక్రమ దందలు అక్రమ దందాలకు పాల్పడినటువంటి వ్యక్తివి ఈరోజు తొలి వెలుగు నరసింహారెడ్డి. నరసింహారెడ్డి మాకు BRS పార్టీ ఒక క్రమశిక్షణ నేర్పిన పార్టీ. కానీ ఆ పార్టీలో అరే తురే కొట్టాలంటే మన నీకన్నా మేము ఒక ప్రొఫెషనల్గా ఎడ్యుకేషన్గా చదువుకున్న వ్యక్తులం, మా నోటికి అరే తురే రాదు. నరసింహారెడ్డి ఒక్కసారి నోరు అదుపులో పెట్టుకో. నీకు అన్నం పెట్టే రైతులను కూడా అరే నీకు ఎంతుందిరా, ఎన్ని ఎకరాలు వచ్చినవరా అనేది ఏం భాష? మీ సీఎం అంటే ఎట్లయినా చదువురా అని మొద్దు. మరి నువ్వు కూడా ఆయన చెంచగిరి చేసుకుంటూ నువ్వు కూడా అంటే ఓ గురు శిష్యులు ఎట్లున్నారో ఆయన పార్టీ శిష్యులు గిట్ట అట్లే తయారైన. ఎన్ని రోజులు ఉంటావు నరసింహారెడ్డి?
ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ శాశ్వతం కాదు, మన ప్రాంతాలు శాశ్వతం, గుర్తుపెట్టుకో. నీ అక్కింపేటని దుబాయ్గా చేసుకో, మలేషియాగా డెవలప్ చేసుకో, అభ్యంతరం లేను. కానీ ఈరోజు కేటీఆర్ అన్నాను కానీ నరేందర్ అన్నాను కానీ నీవు నోటుకొచ్చినట్లు మాట్లాడితే బిడ్డే నరసింహారెడ్డి ఇంకోసారి BRS పార్టీ తరపు నుంచి గ్రామంలో నీవు తిరగడం ఏందిరా బాబు, మేమే తిరగనీయకుండా ఎట్లయితే lagcharla విషయం అయిందో నీవు ఇంకా ఊర్లో తిరగలేని పరిస్థితి అక్కడ జరుగుతుంది. కానీ లక నీవు అక్కింపేటలో నీ ఇల్లు ఎక్కడుండదో తెలియదు, నీవు ఎక్కడుంటావో తెలియదు. కానీ ఈ రోజు నిన్న మొన్న వచ్చి రేవంత్ రెడ్డి రెండు ఆ బ్యానర్లు కొట్టుకొచ్చి పాలాభిషేకం చేసినంత మాత్రాన గ్రామాల ప్రజలు నమ్మరు. ఖబర్దార్ నరసింహారెడ్డి, నీకు ఒక్కటి హెచ్చరిస్తున్నాం, ఏదైతే నువ్వు డెవలప్ చేసుకో కాదనట్లే, కానీ kodangal నియోజకవర్గంలో ఆడ మొత్తం ఎడ్యుకేషన్ మన మెడికల్ కాలేజ్ తీసుకొస్తాని అక్కడ శిలాఫలకం వేసి అక్కనే పడేసిండు. మరి ఆ నుంచి అక్కింపేటకు తీసుకొస్తున్నాడు. మరి కోస్గిలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు శాంక్షన్ అయినాయి, ఇక క్లాసులు చాలు అని అక్కడ ఉన్న వాళ్ళ అన్ననే భూమి పూజ చేస్తాడు. మరి ఇవన్నీ kodangal ప్రాంతం కాదా? నీ ఊరు ఒక్కటి అభివృద్ధి అయిపోతుందా అంటే నీ కడుపు ఒక్కడు నీ కడుపు ఒక్కటి నిండితే మరి ఊర్లో ఉన్న కడుపులంతా నిండినట్లనా? ఒక్కసారి నరసింహారెడ్డి నువ్వు ఒక తొలి వెలుగులో చేస్తున్నావు కాబట్టి ఒక్కసారి గమనించుకో, తెలుసుకో, వివరం తెలుసుకో. ఈ ఆ ఊర్లో నీ అక్కింపేటలో నీ చరిత్ర అంతా మాకు చెప్పారు. నువ్వు ఏదైతే రెడ్డి అహంకారం ఉందో నోరు అదుపులో పెట్టుకో దయచేసి నరసింహారెడ్డి. నీలాక అరే తూరే కొట్టాలంటే నీకన్నా పది అంతాలు వస్తాయి, కానీ మా నాయకుడు అట్లా నిలపరే. మా నరేందర్ రెడ్డి సాబ్ ఏదైతే సంస్కారం కానీ క్రమశిక్షణ కానీ మా KCR గారు అడుగు జాడల్లో నడుస్తున్నాం కాబట్టి ఏదైతే నువ్వు పాలాభిషే పాలాభిషేకం చేసుకున్నావో చేసుకో. కానీ ఈరోజు మీ రేవంత్ రెడ్డే కదా ఊర్లలో మరి KCR సార్ మొత్తం బెల్ట్ షాపులు పెడతా అన్నాడు. మరి బెల్ట్ బెల్ట్ షాపులు పెడతా అన్నాడు KCR. ఈ రోజు KCR కంటే నువ్వు రెండు లక్షలు కాకుండా మూడు లక్షలు పెంచింది ఎవరే? ఒక్కసారి నువ్వు తెలివి కదా, తెలివి వెలుగులో చేస్తావు కదా. మూడు లక్షలు టెండర్ పిలిచిండ్రు, మూడు లక్షలు అక్కడ ఏంది వైన్ షాపులకు టెండర్ పిలిచినావు. మరి అది కాదా? నీ కార్యకర్తలు మొత్తం తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి మా అంటే రెండేళ్ళుగా గడువు వస్తుంది. నీకు దమ్ము ఒకటే సవాల్ ఇస్తున్నా, నరసింహారెడ్డి స్థాయి కాదు మేము మాట్లాడేది. కానీ ఆ నోరు ఇష్టం వచ్చినట్లు మీ సీఎంది నోరా మోరే ఒక్కసారి నీది ఆయన లాగానే మోరిలాగా మారింది కాబట్టి నరసింహారెడ్డి గారు నీకు ఒక్కటే హెచ్చరిస్తున్నా, నువ్వు తొలి వెలుగు ఛానల్ అంటే నిన్ను గౌరవిస్తున్నాం, కానీ ఆ ఛానల్లో ఉండి నువ్వు అన్ని దొంగ పనులు చేస్తున్నావు చూడు, అక్కడ ఉన్న చైర్మన్ కానీ ఎండి కానీ నిన్ను బయటికి గెంటేస్తే నువ్వు వాళ్ళ బినంగా అని చెప్పుకొని అక్రమాలకు పాల్పడుతున్నాడు ఈ నరసింహారెడ్డి. కాబట్టి నరసింహారెడ్డిని దుద్యాల మండల వార్డు మెంబర్ కాదు కదా, ఒక అటెండర్ గిట్ట పనికిరాదా అని నేను తెలియజేస్తూ, అదే విధంగా ఒక్కటే నరసింహారెడ్డికి ఒక్కటే హెచ్చరిస్తున్నా, ఇరవై రెండు నెలలు అవుతున్నాయి, ఇరవై రెండు నెలలు అయితే లోకల్ బాడీ ఎలక్షన్లు లేవు.
లోకల్ బాడీ ఎలక్షన్లు వేస్తే ఎవరు సత్తా ఏందో తెలుస్తుంది. అదే అదే దుద్యాల మండల ప్రజలు చెప్తారు ఎవరికి ఏం మెజార్టీ ఇస్తారో ఎవరు ఇస్తారో. అక్కడున్న దుద్యాల మండలు అక్కడ రైతులు ఒకటే గమనించాలి, ఏదైతే వీళ్ళంతా మీకు శిలాపలకాలు వేసుకుంటూ ఇంకా తూత్రు మంత్రాన చేస్తున్నారు అభివృద్ధి అభివృద్ధి అని. ఫస్ట్ అయితే తుంకిమెట్ల నుంచి కోసిగి డబల్ పొర్బుల్ రోడ్ వేస్తున్నాడు, అది కంప్లీట్ చేయి ఫస్ట్. అది కంప్లీట్ చేసిన తర్వాత నువ్వు లోకల్ బాడీ ఎలక్షన్లకు రా, అందరు జాడు కట్టలు, చీపిరి కట్టలు, ఆ రొట్ట రోలు బండలు తయారు పెట్టుకోండి. ఎవరు గల్లీలో తిరుగుతారో ఎవరు ఢిల్లీలో తిరుగుతారో అప్పుడు తెలుస్తుందని ఏ నరసింహారెడ్డికి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
KCR గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, జై తెలంగాణ.
వదిలాలి వదిలాలి. జై తెలంగాణ.